KRISHNA-GUNTUR జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ పత్రాలను జిల్లా కలెక్టర్ నాగలక్ష్మికి అందజేశారు. ఆలపాటి నామినేషన్ సందర్భంగా ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాలోని పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో విజ్ఞాన మందిరం వైపు చేరుకున్నారు. ఆ తర్వాత రాష్ట్ర మంత్రులు పెద్ద సంఖ్యలో ఆలపాటి నామినేషన్కు హాజరయ్యారు. KRISHNA-GUNTUR జిల్లాల మంత్రులు హాజరయ్యి సంఘీభావాన్ని ప్రకటించారు.
రాజకీయంగా అపారమైనటువంటి అనుభవం ఉంది. మీరు గ్రాడ్యుయేట్స్కి, ప్రభుత్వానికి ఒక వారధిగా వ్యవహరించగలరు. వారికి ఉన్నటువంటి అనుభవంతో గ్రాడ్యుయేట్స్ యొక్క మనోభావాలకి అనుగుణంగా, వారి యొక్క ఆశయాలకి, ఆలోచనకు అనుగుణంగా మరి ప్రభుత్వంతో వారు ఉన్నటువంటి అనుబంధంతో ఖచ్చితంగా వారు గ్రాడ్యుయేట్స్కి మంచి చేయగలరు అనే ఆలోచనతో ఈరోజు వారికి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో ఈ రాష్ట్రంలో మెగా డిఎస్సి కావచ్చు, గ్రాడ్యుయేట్స్కి సంబంధించి భవిష్యత్తులో ఉద్యోగాల విషయంలో కావచ్చు, అలాగే ప్రైవేట్ ఇన్వెస్టర్స్ని తీసుకొచ్చి జాబ్ క్రియేషన్లో కావచ్చు, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు దూసుకువెళ్తుంది.
ఏకపక్షంగా ఉంటుందని చెప్పి కూడా ఆశిస్తున్నాం. మొన్న జరిగిన అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఏ విధంగా అయితే రాష్ట్రంలో ఏకపక్షంగా విజయం సాధించిందో, అదేవిధంగా ఇప్పుడు కూడా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఏకపక్షంగా మద్దతు పలుకుతారని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే 1924 జగన్మోహన్ రెడ్డి పరిపాలన గంజాయి ఆంధ్రప్రదేశ్గా మారిన పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా ఎంత దయనీయ పరిస్థితికి వెళ్ళిందో కూడా మనం చూసాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రం ఈ సంక్షోభం నుంచి గట్టెక్కించడానికి విధ విధాల ప్రయత్నం చేసి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు అన్ని విధాలుగా రాష్ట్రం అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు.
వ్యవస్థల్ని నిర్వీర్యం చేశావు, దోపిడీ చేశావు. నాడు నేడు అని ఒక కార్యక్రమం పెట్టి మరి స్కూల్ బిల్డింగుల్లో నువ్వు చేసిన దోపిడీ ఎంత, ట్యాబుల విషయంలో నువ్వు చేసిన దోపిడీ ఎంత. స్కూల్ బిల్డింగులు కట్టారు కానీ చాలా చోట్ల టీచర్లు లేని పరిస్థితి. ఈ రకంగా విద్యార్థుల జీవితాలతోటి ఆడుకున్న వ్యక్తివి నువ్వు. నువ్వు 2.0, 2.0 చూపిస్తానని చెప్పేసి మళ్ళీ పిచ్చి పిచ్చి వేషాలేసి పిచ్చి పిచ్చి ప్రకటనలు చేస్తే నీకు బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రాజేంద్ర ప్రసాద్ గారి విజయం మరి స్పష్టంగా ఈరోజు ప్రజల అందరినీ గమనిస్తూ ఉన్నారు. ఈ విజయం తథ్యమని చెప్పి చైతన్యవంతులైన గుంటూరు, కృష్ణా జిల్లా ఓటర్లు, యువత రాజేంద్ర ప్రసాద్ గారి మీ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు.
ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక రాష్ట్రంలో అభివృద్ధికి బాటలు వేసింది. ఈరోజు వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనమైన వ్యవస్థలన్నీ కూడా 7 నెలల్లోనే చక్కదిద్దటం, అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్ళటం, సంక్షేమ పథకాల అమల్లో కూడా ఈరోజు రాష్ట్రం ముందుంది. లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నటువంటి తరుణంలో, లక్షలాది ఉద్యోగాలు వస్తున్నటువంటి తరుణంలో ఈరోజు ఎన్డీఏ అభ్యర్థిని ప్రజలందరూ కూడా, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా గెలిపించడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా అభివృద్ధి చేసే ప్రభుత్వం వెంట ఉన్నారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నిరుద్యోగులు, ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ ఒక నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే చెప్పినటువంటి మాట ప్రకారం మెగా డిఎస్సి పేరుతో 16,800 మందికి ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ఏదైతే ఎన్నికల వాగ్దానాలు ఉన్నాయో రాబోయేటువంటి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాల కల్పన కోసం అహర్నిశలు ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పట్టాభద్రుడు కూడా ఈ రాష్ట్రంలో అభివృద్ధి పదంలో ముందుకు సాగాలంటే తప్పకుండా కూటమి ప్రభుత్వం ముందుకు రావాలి అనే ఆలోచన ప్రజల్లో ఉంది.
విద్యార్థి దశ నుండి.
ఎప్పుడైతే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని కూటమి అభ్యర్థిగా ప్రకటించారో ఆ రోజు నుంచి కూడా ఈ రెండు ఉమ్మడి జిల్లాల్లో ఉమ్మడి పార్టీలన్నీ కూడా ఆ దిశగా, విజయం దిశగా ప్రయత్నం చర్యలు చేపడతా ఉన్నాం. రాష్ట్రం దాదాపు 7-8 నెలల కాలం ఈరోజు పూర్తయింది. కొత్త ప్రభుత్వం, ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చి 7-8 నెలలు అయిపోయింది. ప్రశాంతంగా ఈ రోజున అభివృద్ధి దిశగా రాష్ట్రం పయనిస్తూ ఉంది. ఎక్కడా కూడా
ఒకసారి ఎమ్మెల్యే అందరూ రావాలి. అరవింద్ బాబు.
33 నియోజకవర్గాల్లో జరిగే ఈ ఎన్నిక గ్రాడ్యుయేట్స్ కోసం, వాళ్ళ విలువలు కాపాడటం కోసం, వాళ్ళ హక్కుల్ని కాపాడటం కోసం, అలాగే మరెన్నో ఉద్యోగాలు కల్పించడం కోసం కూటమి ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఈరోజు ఆలపాటి రాజా గారు నామినేషన్ జరిగింది. పరిస్థితుల్లోనూ వారు వన్ సైడ్ అని అందరూ భావిస్తూ ఉన్నారు. కానీ ఆనరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఎప్పుడూ కూడా ఎలక్షన్ చిన్న చూపు చూడొద్దు, ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఎవరైతే ఓట్లున్నాయో వాళ్ళ నియోజకవర్గాల్లో ఒక్క వ్యక్తిని 10 సార్లు కలిసి కనీసం 80% ఓట్లు మన కూటమి పడేటట్లుగా పెద్ద మెజార్టీతో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించేటట్లుగా చేసే ప్రయత్నం, ఆ ప్రయత్నంలో మేమందరం కూడా మా బాపట్ల నియోజకవర్గంలో 6,262 ఓట్లతో మేము ఉన్నాం. అందరినీ కూడా ప్రతి 30 ఓట్లకి ఒక వ్యక్తిని పెట్టి మేము ఇంటింటికి ప్రచారం చేసే కార్యక్రమంలో ఆల్రెడీ నిమగ్నమై ఉన్నాం.
చాలా ముఖ్యమైన ఎన్నిక ఇది. ఈ ఎన్నికను మనం చాలా సీరియస్గా తీసుకున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసి వచ్చి ఉమ్మడిగా ఆలపాటి రాజేంద్ర గారి అభ్యర్థిత్వం కోసం కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే చాలా వరకు ఎన్నికల ప్రక్రియలో ఓట్ల నమోదు దగ్గర నుంచి, కరెక్షన్ దగ్గర నుంచి ఓటర్ లిస్టులో 70% పైగా వ్యక్తిగతంగా కలిసి ఫోన్ నెంబర్లు తీసుకొని అభ్యర్థించడం జరిగింది.
వ్యక్తిని ఈ కూటమి ప్రభుత్వ అభ్యర్థిని గెలిపించుకుంటే ఈ అన్ని రకాలైన పనులు చేయటానికి నిరుద్యోగులకు కానీ ఉద్యోగులకు కానీ వాళ్ళకి అండగా నిలబడేదానికి కూడా ఈ ప్రభుత్వం ఉంటుందని తెలియజేసుకుంటూ నిరుద్యోగులకి, ఉద్యోగులకి, గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా మేము కూటమి ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 8 నెలల్లోనే ఇంత అభివృద్ధి చేస్తే రాబోయేటటువంటి 5 సంవత్సరాల్లో మరీ ముఖ్యంగా ఈ గుంటూరు కృష్ణా ప్రాంతంలో అమరావతి ద్వారా ఎన్ని అద్భుతమైన అవకాశాలు అనేది రాబోతున్నాయనేది కూడా గుర్తు చేసుకుని కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ మరింత సేవ చేసేదానికి ఈ కూటమి ప్రభుత్వానికి అవకాశం ఇవ్వాలని గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
చాలా విస్తృత స్థాయిలో ఈ యొక్క క్యాంపెయినింగ్ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. రేపటి నుంచి ఇంకా మరిన్ని క్షేత్రాలకు మేము విజిట్ చేసి డోర్ టు డోర్ కూడా విజిట్ చేసి ఈ యొక్క క్యాంపెయినింగ్ పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఎంతో అనుభవజ్ఞులైన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించుకొని కౌన్సిల్కి పంపించి అక్కడ కూడా మన పట్టభద్రులందరూ ఆయన బలాన్ని నిరూపించుకొని ఎన్డీఏ కూటమి యొక్క బలాన్ని నిరూపించుకోబోతా.
ఈరోజు గుంటూరు గర్జించింది. ఏ వీధిలో ఎక్కడ పలుకుతున్నా, ఎక్కడ మాట్లాడినా అందరూ కూడా ఏ ఫర్ యాపిల్ కాదు, ఏ ఫర్ ఆలపాటి అనే విధంగా మనకి ప్రతి ఒక్కరి నోరెమ్మట, మరి ముఖ్యంగా పట్టభద్రులు ఎవరిని కదిలించినా అనే మాట ఇదే, ఆలపాటి ఆలపాటి అని జపం చేస్తున్నారు. ఎందుకనంటే ఆయన పడ్డ కష్టం, ఆయన చేసిన త్యాగమే ఈరోజు అందరూ కూడా ఆయన పేరును కొనియాడుతున్నారు.
నామినేషన్ సందర్భంగానే మూడు పార్టీల కార్యకర్తలు, నాయకుల కోలాహలం మధ్య ఈ రోజు చేసినటువంటి నామినేషన్ వారి గెలుపు నల్లేరు మీద నడకని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక్కడ గెలుపు అనేది ముఖ్యం కాదు, 100కి 90% ఓట్లు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి అభ్యర్థిత్వం వైపు మొగ్గు చూపుతా ఉన్నారు. వాటిని ఏ విధంగా పోలింగ్ స్టేషన్ వరకు తీసుకొచ్చి ఓటు చేపించుకోవాలనే దాని మీద కార్యకర్తలందరూ కూడా ప్రత్యేక దృష్టి పెట్టడానికి ఇవాళ సిద్ధం.
ఉన్నతమైనదిగా నేను భావిస్తా ఉన్నా. ఇప్పటి వరకు నా రాజకీయ ఆలోచన, రాజకీయ జీవితం ఒక నియోజకవర్గానికో ఒక ప్రాంతానికో సంబంధించి అయితే ఇప్పుడు 33 నియోజకవర్గాల్లో ఉన్న పట్టభద్రుల యొక్క సమస్యల పట్ల ఉపాధి, కల్పించడం పట్ల, నిరుద్యోగ యువతను ఆదుకునే పట్ల ప్రభుత్వంతో కలిసి పనిచేసే కార్యక్రమాన్ని నా మీద ఈ బాధ్యత ఉంచినటువంటి కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పనిచేసే ప్రభుత్వానికి, ప్రగతి సాధించే ప్రభుత్వానికి, ఈ రోజున మంచి ప్రభుత్వానికి 7 నెలలుగా కొనసాగుతున్నటువంటి మంచి ప్రభుత్వానికి మద్దతు పలకాల్సినటువంటి బాధ్యత ఈరోజు పట్టభద్రుల మీద ఉంది అని చెప్పే భావన. ఆ నేపథ్యంలో ఒక వ్యక్తిగా, ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ అందరి యొక్క సహకారం, ఆశీస్సులు, సహాయాన్ని కోరటం అనేది నా బాధ్యత అయినా కూడా ఈ రోజున ఈ ప్రభుత్వానికి మద్దతు పలకాల్సినటువంటి బాధ్యత మీపై ఉంది. ఆ రకంగా ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వానికి మీరు మరొక్కసారి ఓటేయమని చెప్పి కోరుకుంటూ, ఈ గెలుపు, కాబోయే గెలుపు, విజయం ఈ రోజున ఈ ప్రభుత్వానికి అని చెప్పి మనందరం కూడా కూటమి విజయం అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజున అరిసేవారు పనిచేస్తారో చేయలేరు చెప్పలేరు, కానీ ప్రభుత్వ ప్రతినిధిగా ప్రభుత్వం యొక్క గెలుపు ద్వారా ఈనాడు నేను శాసనమండలి సభ్యుడినైతే ఈ రోజున ప్రజల తరఫున ప్రభుత్వానికి సారథిగా ఉంటానని చెప్పి అది 100కి 100 పాళ్ళు వాస్తవం అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాము. 33 నియోజకవర్గాల్లో నేను అందరినీ కలిశాను. 33 నియోజకవర్గాల్లో అందరినీ కలిశాను. 33 నియోజకవర్గాల్లో ఎవరైతే ఓటర్లుగా ఉన్నారో వాళ్ళందరి యొక్క అభిమానాన్ని చూరగొనాలని ప్రయత్నిస్తాను, ఇంకా ప్రయత్నించాలి. 27వ తారీఖు వరకు సమయం ఉంది. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలు అయితే 3 సార్లు తిరిగాను, కొన్ని నియోజకవర్గాల్లో 2 సార్లు తిరిగాను, కొన్ని నియోజకవర్గాలు ఇంకా తిరగాల్సి ఉంది. ఈ 33 నియోజకవర్గాల్లో 3,46,000 గ్రాడ్యుయేట్స్ని కలవాల్సినటువంటి బాధ్యత నాకుంది. వాళ్ళ సమస్యల్ని అవగాహన చేసుకోవాల్సినటువంటి బాధ్యత నాకుంది. వాళ్ళ సమస్యల పట్ల స్పందించాల్సినటువంటి బాధ్యత ఉంది. వాళ్ళ సమస్యల్ని పరిష్కరించేదానికి ప్రభుత్వంకి వారధిలాగా పనిచేస్తానని చెప్పి మరొకసారి సెలవు చేసుకుంటాను. మంచి క్వశ్చన్ వేసావు. అసలు మా ప్రభుత్వం సమస్యల పట్ల స్పందించే ప్రభుత్వం, సమస్యలు రాకుండా చూసే ప్రభుత్వం, సమస్యలను పరిష్కరించే ప్రభుత్వం. సమస్య ఎక్కడుంటే మా నాయకుడు అక్కడ ఉంటాడు, కూటమి నాయకత్వం అక్కడ ఉంటాడు. అందరూ నా వాళ్లే, నేను అందరు వాడిని. రాష్ట్రంలో ఎక్కడ కూడా ఎన్నికల్లో మేము పోటీ చేయమని చెప్పి తోక ముడిచినటువంటి పార్టీ గురించి నువ్వు నన్ను అడిగితే నేనేం చెప్పను?